అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. యోగి వేమన పద్యములు తాత్పర్యము Part two sixty seven. మనల్ని ప్రగతి పథంలో నడిపేందుకు ఎంతగానో దోహదపడే యోగి వేమన పద్యాలను తాత్పర్యంతో సహా రోజుకి మూడు పద్యాల చొప్పున చిన్న చిన్న భాగాలుగా తెలుసుకుందాం. వేమన పద్యాలు సెవెన్ నైంటీ సిక్స్. ఎట్టి యోగికైన నిల యోని దుఃఖంబు తెలియదయ్య ఇప్పుడు దేటగాను మనసు బుద్ధినున్న మరి ఒక్కటగునయా విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యం: మనస్ఫూర్తిగా ఏ పని అయినా చేయవలెను గాని మనసున ఒకటి పైకి మరొకటిగా ఉండరాదు. స్త్రీ సాన్నిహిత్యం దుఃఖం కలిగించును. వేమన పద్యాలు సెవెన్ నైంటీ సెవెన్. ఎట్టి రూపు గనిన నేర్పడు నీ రూపు నీదు రూపు చూడ నిలుచు తెలివి ఎట్టి తెలివి చేత నాత్మయే తోచురా విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యం: ఏ రూపంతోనైనను తెలివిగా ఆత్మజ్ఞానం పొందునట్లు భగవంతుని గూర్చి తెలుసుకొనవలెను. వేమన పద్యాలు సెవెన్ నైంటీ ఎయిట్. ఎట్టి రూపు గనిన నేర్పడు నీ రూపు నీదు రూపు చూడ నిలుచు తెలివి ఇట్టి తెలివి చేత ఈశ్వరుండై తోచు విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యం: తెలివి గలవాడు ఆత్మజ్ఞానం కలవాడే ఈశ్వరునిగా మారగలడు. To be continued. Thank you for watching and your support. Survey జన సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. శివార్పణం.